హలో అండి, welcome back to Ammu cute channel. ఈరోజు వీడియోలో పుదీనా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తారండి. చాలా హెల్దీ రెసిపీ అండి, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ఒక్కోసారి మార్నింగ్ టైం లేనప్పుడు ఈ విధంగా చాలా ఈజీగా అయిపోయే పుదీనా రైస్ని ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. సో లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దామా. కడాయిలో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. అందులోనే కొద్దిగా జీలకర్ర, ఒక అనాస పువ్వు, నాలుగు లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, రెండు ఇలాచి, రెండు బిర్యానీ ఆకులు వేసుకుని వాటిని బాగా ఫ్రై చేయండి. అందులోనే కొద్దిగా జీడిపప్పులు కూడా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. వీటిని కూడా దోరగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో రెండు లేదా మూడు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. ఇక్కడ పచ్చిమిర్చిని కారానికి తగ్గట్టు వేసుకోవాలండి. మళ్ళీ మిక్సీ జార్లో కూడా పచ్చిమిర్చి వేసుకుంటాము, ఓకేనా. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చీలికల కింద కట్ చేసుకుని వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేయండి. సో ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి వాటిని మగ్గించండి. ఈలోగా చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో కొద్దిగా అల్లం ముక్క, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు, అందులోని పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి ముక్కలు కానీ రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఒక ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు లవంగాలు, వన్ కప్ వరకు పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీర, ఒక పెద్ద టమాటాని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. అందులోనే పావు కప్ వరకు పెరుగు, కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకుని వాటిని మెత్తగా పేస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత అందులో పావు కప్ వరకు క్యారెట్ ముక్కలు వేసి వాటిని కూడా బాగా మగ్గే వరకు బాగా ఫ్రై చేయండి. అందులోనే కొద్దిగా పుదీనా ఆకులు కూడా వేసి ఫ్రై చేయండి. పైన కొద్దిగా సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుని ఫ్రై చేస్తే క్యారెట్ ముక్కలు అనేవి బాగా మగ్గుతాయండి, ఓకేనా. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మిక్సీ పట్టినటువంటి పుదీనా పేస్ట్ వేసుకుని బాగా కలపండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి వన్ ఆర్ టూ మినిట్స్ పాటు ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండండి, ఓకేనా. ఇలా ఫ్రై చేసిన తర్వాత అందులో సరిపడా సాల్ట్, కొద్దిగా ధనియాల పౌడర్ వేసి బాగా కలపండి. సో మనకి పుదీనా పేస్ట్ అనేది బాగా మగ్గాలండి. మూత పెట్టి ఆయిల్ తేరే వరకు మగ్గించండి. నేను ఇక్కడ ఆయిల్ క్వాంటిటీ తక్కువ వేసాను కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేశాను, ఓకేనా. పుదీనా పేస్ట్ బాగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని బాయిల్ చేసినటువంటి బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ వేసుకుని మసాలా మొత్తం రైస్కి పట్టే విధంగా బాగా కలపండి. కింద నుంచి పై వరకు బాగా టోస్ట్ చేస్తూ కలపండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సాల్ట్ కానీ సరిపోకపోతే కొద్దిగా వేసుకుని బాగా టోస్ట్ చేయండి. ఆనియన్స్ క్యారెట్ ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ అనేది వేసానండి. మీకు ఇంకా రైస్ క్వాంటిటీ పడుతుంది అంటే కనుక ఇంకా వేసుకోండి, ఓకేనా. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోండి. పుదీనాలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. వీక్లీ వన్స్ అయినా ఖచ్చితంగా వీటిని తీసుకోవాలి, ఓకేనా అండి. Thank you.